ఏపీ రాజకీయ యుద్ధంలో అసలైన ఘట్టం మొదలైంది. నామినేషన్ల పర్వం పండుగలా సాగుతోంది. కీలక నేతలంతా ఇప్పటికే నామినేషన్లు దాఖలు చేశారు. ఏపీ కాంగ్రెస్ చీఫ్ Sharmila కడప లోక్సభ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఇడుపులపాయలో వైఎస్ సమాధి దగ్గర ప్రత్యేక పూజలు చేసిన Sharmila ఆ తర్వాత నామినేషన్ పత్రాలను సమర్పించారు. ఇక అటు Sharmila కు విషెస్ చెప్తూ అమెరికా నుంచి ఆమె కుమారుడు, కూతురు, కోడలు, తల్లి Vijayamma విషెస్ చెప్తూ ఫోటోలు పంపించారు. వాటిని షేర్ చేసిన Sharmila ఎమోషనల్ అయ్యారు. ఒక అపురూప ఘట్టం ఆవిష్కరించబోతున్న సందర్భంలో దేవుని దీవెనలు, నాన్న ఆశీర్వాదం, ప్రియమైన అమ్మ, ముద్దుల బిడ్డల శుభాకాంక్షలు అందుకుని న్యాయం కోసం విజయం వైపు అడుగు వేస్తున్నాను అంటూ రాసుకొచ్చారు. వైఎస్ రాజశేఖర రెడ్డిని, వైఎస్ వివేకానంద రెడ్డిని మర్చిపోలేని జనాలు అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నారని, ధర్మం వైపే మన కడప జనాలు నిలబడతారని ఆశిస్తుంది మీ రాజశేఖర రెడ్డి బిడ్డ అంటూ ట్విట్టర్లో రాసుకొచ్చారు. ఓవైపు కొడుకు, మరోవైపు కూతురు ప్రచారం మొదలు పెట్టడానికి ముందు ఇద్దరిని ఆశీర్వదించిన Vijayamma సరిగ్గా ఎన్నికల సమయానికి అమెరికాలో మనవడి దగ్గరికి వెళ్లిపోయారు. Vijayamma అమెరికా వెళ్లడంపై రాజకీయంగానూ రచ్చ జరిగింది. జగన్ కు భయపడే Vijayamma అమెరికా వెళ్లిపోయారని టీడీపీ విమర్శల వర్షం గుప్పించింది. అయితే అటు కూతురు ఇటు కొడుకు ఎవరి వైపు ఉన్నా మరొకరిని నొప్పించినట్లు అవుతుందని, అందుకే Vijayamma అమెరికా వెళ్లిపోయారని మరికొందరు పోస్టులు పెట్టారు. ఏమైనా Sharmila నామినేషన్ వేళ Vijayamma పంపించిన ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.